ంగా కోరుతా ఉన్నా మొన్న ఈ మధ్యనే చంద్రబాబు ప్రధానమంత్రిని దేశ హోంమంత్రి గారిని ఏపీలో వీళ్ళందరితో కూడా ఉమ్మడి సభలు పెట్టిస్తా ఉన్నాడు ఈ ఉమ్మడి సభలు పెడుతూ చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి అమిత్ షాను చంద్రబాబు నాయుడు వీళ్ళందరితో కూడా ఉమ్మడి సముడు పెట్టిస్తా ఉన్నప్పుడు ప్రజలంతా కూడా ఏం ఆశించారు వీళ్ళ దగ్గర నుంచి ప్రధానమంత్రి వస్తా ఉన్నాడు అమిత్ షా పడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకొని వీళ్ళందరితో సభలు పెట్టిస్తా ఉన్నాడు కదా మరి వీరందరి దగ్గర నుంచి ప్రజలందరూ ఏం ఆశించారు ప్రజలందరూ కూడా పదేళ్ల క్రితమే మనకు రావాల్సిన ప్రత్యేక హోదా కనీసం ఇప్పటికైనా కూడా వీళ్ళు ఇస్తారేమో కనీసం ఇప్పటికైనా వీళ్ళు ఇస్తారేమో ఈ మాట వాళ్ళ నోట్లో నుంచి వస్తుందేమో అని ప్రజలందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు కానీ ఈ ప్రకటన చేస్తారేమో అని చెప్పి ఎదురు చూసిన ప్రజలు నిరాశ మిగిలింది ప్రజలకు రాష్ట్ర ప్రజలకు కావాల్సిన ఒక్క మాట కూడా మాట్లాడకుండా చంద్రబాబు నాయుడికి ఏం కావాలి దత్తపుత్రుడికి ఏం కావాలి వదినమ్మకి ఏం కావాలి దుష్ట చతుష్టయాడికి ఏం కావాలి అని వీళ్ళకి సంబంధించిన మాటలు మాత్రమే మాట్లాడి మన మీద నాలుగు రాళ్ళు వేసి మొన్నటి దాకా ఇదే చంద్రబాబును అదే మోడీ గారు ఇంతటి అవినీతి పరుడు దేశ చరిత్రలో ఎవడు ఉండడు అని చెప్పినా అదే నోటితోనే ఇదే చంద్రబాబును పొగిడి వాళ్ళ కుటుంబంలో చేరినందుకు పొగిడి వెళ్ళిపోయాడు ఇదే మోడీ గారు ఇది ఎన్డిఏ ఏపీ ఎజెండా దీనివల్ల రాష్ట్రంలో మన రైతులకు కానీ రాష్ట్రంలో మన అక్క చెల్లెమ్మలకు కానీ రాష్ట్రంలో మన అవ్వాతాతలకు కానీ రాష్ట్రంలో మన పిల్లలకు కానీ మన సామాజిక వర్గానికి కానీ ఏ ఒక్క సామాజిక వర్గానికి కానీ ఏ ఒక్కరికైనా కూడా ఏమి లాభం జరిగింది అని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరి సమక్షంలో అడుగుతా ఉన్నా మరో వంక మీ బిడ్డున్నాడు మరో వంక మీ జగన్ ఉన్నాడు మీ బిడ్డ మీ జగన్ ఏం చెప్తా ఉన్నాడు ఐదేళ్ల క్రిందట ఐదేళ్ల క్రితం నేను ఇదిగో నా మేనిఫెస్టో అని చెప్పి నేను ఇచ్చాను ఇందులో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు నేను అమలు చేసి ఈ చెప్పిన ఈ మేనిఫెస్టోను అమలు చేసిన ఈ మేనిఫెస్టోను దీన్ని నేను ప్రతి ఇంటికి కూడా పంపుతూ ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు దాన్ని చూపిస్తూ అక్క చెల్లెమ్మ మీరే దీన్ని టిక్కు పెట్టండి అని మీ బిడ్డ ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి అన్నదమ్ముడికి ప్రతి రైతన్నకు ఇది చూపించి మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వాళ్ళని అడుగుతూ వాళ్ళందరి ఆశి ఆశిస్సులు మీ బిడ్డ ఒకవైపున తీసుకుంటా ఉంటే మరోవైపున మరి మన భారతదేశ ప్రధాని కేంద్ర హోంమంత్రి చంద్రబాబు దత్తపుత్రుడు వదినమ్మా మరి వీరంతా కలిసి వీరంతా కలిసి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో వీళ్ళిచ్చిన మేనిఫెస్టోను వీళ్ళు కూడా చూపించి ఇదిగో అప్పట్లో మేము ఇచ్చిన మేనిఫెస్టోను ఇదిగో ఇవన్నీ కూడా మేము చెప్పాము ఈ మేనిఫెస్టోయే కాకుండా ముఖ్యమైన హామీలు అనంటూ మా ఫోటోలతో చంద్రబాబు నాయుడు స్వయాన సంతకం పెట్టి ఈ మాదిరిగా చంద్రబాబు ప్రతి ఇంటికి పంపించాడు ఈ మాదిరిగా చంద్రబాబు పంపించిన